C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఒకరోజు ముందే లడ్డు వేలం హిందూ ఉత్సవ సమితి నిర్ణయం. పండుగ నిర్వహణపై డీఎస్పీతో సమావేశం. ప్రశాంతంగా జరుపుకునేందుకు సహకారం. ఈసారి జరిగే వినాయక చవితి ఉత్సవాల్లో మార్పులు చేసేందుకు తాండూరు హిందూ ఉత్సవ కేంద్ర సమితి నిర్ణయించింది. వినాయక చవితిలో ఒకరోజు ముందే లడ్డు వేలం నిర్వహించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. శుక్రవారం హిందూ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి పట్ల నరసింహుల ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. సమితి గౌరవాధ్యక్షులు రాజుగౌడ్ లడ్డు వేలంపై అభిప్రాయం తెలిపారు. ఈసారి ఐదు రోజుల పాటు ప్రతిష్ఠించే వినాయకుల వద్ద ఉంచే లడ్డులను ఒకరోజు ముందే వేలం నిర్వహించేందుకు నిర్ణయం తీసుకున్నారు. నిమజ్జనం రోజు వినాయకులను తరలించేందుకు ఆలస్యం జరగకుండా ఒకరోజు ముందు వేలం నిర్వహించి లడ్డులకు నిమజ్జనం రోజు పూజలు నిర్వహించి వేలంలో దక్కించుకున్న వారికి అందించాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. మరోవైపు వినాయక చవితి ఉత్సవాల నిర్వహణపై సమితి సభ్యులు తాండూరు డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ బాలకృష్ణారెడ్డితో మాట్లాడారు. పండుగ సందర్భంగా నిర్వాహకులు పోలీసులు అమలు చేసే నిబంధనలు పాటించేలా చూడాలని డీఎస్పీ సమితి సభ్యులకు సూచించారు. మండపాలకు అనుమతులు, డీజే సౌండ్ నిషేధం, ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు అన్ని పాటించేలా చూడాలని డీఎస్పీ సమితి సభ్యులకు విజ్ఞప్తి చేశారు. ఇందుకు సమితి సభ్యులు పండుగను ప్రశాంతంగా జరుపుకునేలా అన్ని విధాల సహకారం అందిస్తామని తెలిపారు. అనంతరం డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, పట్టణ సీఐ సంతోష్ కుమార్లను ఉత్సవ సమితి సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్, ఉపాధ్యక్షులు గూలి పరమేశ్వర స్వామి, శ్రీకాంత్ రెడ్డి, సహాయ కార్యదర్శులు వెంకటేశం, మంతన్ గౌడ్, అశోక్, కోట్ల రాజ్ కుమార్, రాజేందర్ రెడ్డి, రజక నరసింహ, వడ్డే పరమేష్, సాంస్కృతిక కార్యదర్శులు దేవగారి రమేష్, ప్రచార కార్యదర్శులు కుమార్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా అన్నా, ఇక్కడ ఇక్కడ ఇట్లా
ముఖ్యంగా హిందూ ఉత్సవ సమితి తరఫున పాన్ తాండూరు ముప్పై ఆరు వార్డులో పెట్టే వినాయకోత్సవ సమితి అధ్యక్షులు కానీ, కార్యదర్శులు కానీ, ఆ కమిటీ సభ్యులు కానీ, ప్రతి కమిటీ సభ్యులు కానీ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా లడ్డు హరాజ్ కార్యక్రమం అనే ఏదైతే ఉందో, మనం నాలుగో రోజు లడ్డు హరాజ్ చేసుకొని ఐదో రోజున వాళ్లకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకు ఐదో రోజున వాళ్లకు పూజ చేసి వాళ్ళకు అప్పగిస్తే చాలా మంచిగా ఉంటుందని హిందూత్సవ సమితి తరపున పోలీస్ సిబ్బంది కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి దాన్ని అందరూ కూడా పాటించవలసిన బాధ్యత మన హిందూ యువతపై ఉందని ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ప్రతి సభ్యుడు కూడా మనకు సహకరిస్తున్నారు. హిందూ సమితి కూడా మీ ప్రతి మంటపాన్ని మేము సహకరిస్తున్నాం. మా కమిటీ సభ్యులు కానివ్వండి, గౌరవ అధ్యక్షులు కానివ్వండి, అధ్యక్షులు కానీ ఉపాధ్యక్షులు కానీ అందరూ కూడా కమిటీలో ఎంతమంది ఉన్నామో అంతమంది కమిటీ ఉత్సవాలకు అందరం కూడా సహకరిస్తున్నాం. మీరు కూడా యువత అందరూ కూడా మా హిందూ సమితికి సహకరించి పోలీస్ సిబ్బంది కూడా సహకరించినట్లయితే మనం ఎంతో చా ఉన్నతంగా చాటినటువంటి కార్యక్రమాలు హిందూ సమాజానికి నా చాటి చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ముఖ్యంగా మన పండుగలు ఐదు రోజుల్లోనే ఉంటుంది కాబట్టి మనం చేసే కార్యక్రమం ఐదో రోజు పదకొండు గంటలకు ఉదయం పదకొండు గంటలకు ఇది మనం ఊరేగింపుగా వెళ్ళి మనము అలాగే భద్రప్ప టెంపుల్ దగ్గర వచ్చి మన తీర్థప్రసాదాలు మీ తీర్థప్రసాదాలు ప్రజలకు అర్పించి మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో ముందుకు సాగాలని కోరుతూ, అలాగే మన ఉత్సవ సమితిలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మన వినాయక మంటపాల ఉత్సవ సమితిలో ఉన్న సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతోని పూజలు చేసి లడ్డుని కూడా అపవిత్రం కాకుండా ఐదో రోజున ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్ళకు అప్పగించి మీకు అందరికీ కూడా హిందూ సమితి తరపున ఏ డిప డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ప్రతి డిపార్ట్మెంట్ మనకు సహకరిస్తుంది. మన అందరం కూడా కలిసికట్టుగా హిందూ సమాజానికి చాప చాటి చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేస్తూ, మనం పాటించవలసిందల్లా మనం లడ్డుని ఆరాధన చేసి కార్యక్రమాన్ని ఉదయం నుంచి సాయంత్రం రాత్రి వరకు ముగించుకుని ఉత్సవ ఊరేగింపుని ముగించుకొని అవన్నీ చేసుకున్న ఎడల మనం కూడా ఆరో రోజు పడకుండా, ఆరో రోజు అంటేనే అరిష్టం అంటని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఆ ఆరో రోజు లేకుండా చూసుకొని ఐదో రోజునే మన పండుగని ఐదు గంటల ప్రాంతంలో ముగించుకుంటే మంచిగా ఉంటుందని తెలియజేస్తూ, ఈ అందరూ కూడా వినాయక మంటపాల యువతకు ముఖ్య ఈ సందేశాన్ని పాటించవలసిందిగా మేము హిందూ సమితి తరపున కోరడం జరుగుతుంది కాబట్టి అందరూ సహకరించాలని మనవి.
వినాయక చవితి పండుగ సందర్భంగా మరి ఈరోజు పోలీస్ సోదరులతోటి కొన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. మరి మన యొక్క పండుగను గొప్పగా చేసుకునే విధంగా పోలీస్ సోదరులందరూ కూడా సహకరించడానికి మనకు సిద్ధంగా ఉన్నారు. మనం తాండూరులో ఉన్న యువకులు కానీ, మండ మండపాల ఒక ప్రెసిడెంట్ సెక్రటరీలు కానీ, మరి ఇంకో యువకులందరూ కూడా పోలీసులకు సహకరించే అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మనకు అన్ని విధాలుగా సహకరిస్తారు కాబట్టి మనం కూడా వాళ్ళకు సహకరించవలసిన అవసరం ఉన్నది. ముఖ్యంగా పోలీసులు పెట్టిన డిమాండ్ ఏమంటే, విగ్రహాలు అనేది పదిన్నర పదకొండు గంటలకు మీరు నిమజ్జన కార్యక్రమానికి తీసుకెళ్తే బాగుంటుంది.
ఉదయం
ఉదయం ప్రజలకు కూడా చూడనికి బాగుంటుంది. అదేవిధంగా ఏదైతే వాళ్ళు ముఖ్యంగా చెప్పిర్రు, ఏదైతే లడ్డు హరాజ్ కార్యక్రమం ద్వారా దాని వల్లనే ఈ యొక్క కార్యక్రమం అనేది ఆలస్యంగా జరుగుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి తాండూరులో ఉన్న వినాయక మండపాల ప్రెసిడెంట్ సెక్రటరీలు నాలుగో రోజే మీరు లడ్డు హరాజ్ కార్యక్రమం పెట్టుకోండి. నెక్స్ట్ ఐదో రోజు తొందరగా మీరు వెళ్ళే విధంగా ప్రయత్నం చేయండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా మేమందరం కూడా మా సభ్యులమందరం కూడా వాలంటరీగా అన్ని ఏరియాలలో మేము కూడా ఉంటాం. మరి అందరికీ కూడా మీకు ఏమి ఇబ్బంది కాకుండా చూసుకుంటాం. మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ కూడా సెక్రటరీ గారికి, మరి మా టీంకి, మా వైస్ ప్రెసిడెంట్లకు, సెక్రటరీలకు అందరికీ కూడా మీరు తెలియపరచాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ గత నాలుగైదు సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా చేస్తున్నాం. అన్ని కార్యక్రమాలు మంచిగా అవుతున్నాయి, అన్నదాన కార్యక్రమాలు అవుతున్నాయి, మంచిగా కల్చరల్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. కాకపోతే ఒక్కటే ఒక్కటి మన మీద ఒక చెడు పేరు ఏమున్నదంటే రాత్రిలో రెండు మూడు అవుతుంది వినాయక నిమజ్జనం అయ్యే వరకు. కాబట్టే మనము ఉదయం ఐదో రోజు ఉదయం పదకొండు గంటలకు మండపాలకెళ్ళి వినాయకులు బయలుదేరే విధంగా సోదరులందరూ కూడా అందరికీ కూడా రిక్వెస్ట్ మాది ఇది ఒకటి. ఈ పండుగ గొప్ప పండుగ. ఇంకోటి, మనం ఐదు రోజులు చేస్తున్నాం వినాయక పండుగ. ఆరో రోజు నిమజ్జనం చేస్తే అది లెక్కకు రాదు, అది మంచిది కూడా కాదు, మనకు మనకు మంచిది కాదు, భగవంతునికి కూడా మంచిది కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా పదకొండు గంటలకు మీరు వెళ్ళండి.
హరీష్.
మేము కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, మీరు పది రాత్రిలో పది పదకొండు గంటల వరకు లోపు వస్తే మేమందరం కూడా మీకు అక్కడనే భద్రపూడి కార్ సెంటర్లో మీకు welcome చెప్తాం. ఒకవేళ మీరు రాత్రిలో రెండు గంటలకు మూడు గంటలకు వస్తే మీకో దండం, మరి మా మీ నిర్వాహకులకు దండం. మీరు దయచేసి తొందరగా వెళ్ళాలని చెప్పేసి కమిటీ సభ్యులందరం కూడా కోరుకుంటున్నాం. అందరు కమిటీ సభ్యులతోటి డిఎస్పి గారికి ఒక రెండు రోజుల్లో మీటింగ్ ఉంటుంది. అన్ని మండపాలు తాండూరులో ఉన్న రెండు వందల యాభై పైచిలుకు మండపాల అధ్యక్షులు కార్యదర్శులు అందరూ కూడా రావాలి, మీ యొక్క సమస్యలు చెప్పాలి, మీకు ఏమన్నా అవసరమైతే మా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొక్కసారి మన పండుగ గొప్పగా జరగాలి. ఈ ఇదే ఇదే డిఎస్పీ ఆఫీస్లోనే మీటింగ్ ఉంటుంది. ఇంకోటి మన మన పండుగ గొప్ప జరగాలి, మన నాయకులు అందరు సహకారం తీసుకునాలి, అన్ని విధాలుగా తాండూరులో అందరం కలిసిమెలిసి చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. గణపతి బబ్బాకి.
తాండూరు సబ్ డివిజన్ పరిధిలోని అందరికి ప్రజలందరికీ కూడా ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రాబోయే వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ, నిర్వాహకులకి మా యొక్క సూచన ఏమంటే, అందరు కూడా నిర్వా నిర్వాహకులు పోలీసు వారి పర్మిషన్ అంటే ఇంటిమేషన్ కంపల్సరీ తీసుకోవాలంటే వాళ్ళు నిమజ్జనానికి ఎక్కడికి వెళ్తారు, ఎన్నో రోజు తీస్తారు, ఎన్ని ఫీట్ల వినాయకుడిని వాళ్ళు ఇన్స్టాల్ చేస్తున్నారు, ఏ ఏ మార్గంలో వెళ్తారు అని పూర్తి వివరాలు, ఎందుకంటే వారికి బందోబస్తు ఏర్పాటు చేయడం కోసము వాళ్ళు ఈ వివరాలను కూడా తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. అట్లే కాకుండా మీరు నిర్వాహకులు ఏర్పాటు చేసే మండపం సరైన ప్రదేశంలో పెట్టుకోవాలి. అది ఎక్కడన్నా బురద నేల కానీ లేదంటే బాగా దిగు దిగుడుగా ఉండే నేలలో కానీ పెట్టినప్పుడు వర్షాలు వర్షాలు బాగా వస్తున్నాయి కాబట్టి వర్షాకాలంలో దిగుబాటుకు గురయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే మీరు పెట్టే ప్లేస్లో కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లు అలాంటివి ఉన్న వాటి కింద పెట్టుకోకుండా ఉండాలి. అట్లాగే తీసుకునేటప్పుడు అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోండి. కరెంటు వైర్లు కనెక్షన్ ఇచ్చేటప్పుడు, సిరీస్ లైట్లు, డెకరేషన్ లైట్లు ఇచ్చేటప్పుడు కూడా సరైన విధంగా ఒక క్వాలిఫైడ్ ఎలక్ట్రీషియన్తో మాత్రమే మీరు కరెంటు వైర్ కనెక్షన్స్ ఇవ్వండి. దానికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా తగిన రుసుము చెల్లించి పర్మిషన్ తీసుకొని ఇన్స్టాల్ చేయండి. అట్లాగే పార్కింగ్ సదుపాయాలు కల్పించండి. వచ్చిన భక్తులందరికీ కూడా వారి వెహికల్స్ పెట్టుకోవడానికి వీలుగా ఉండేలా చూడండి. అట్లాగే రోడ్డుకు అడ్డంగా ప్రజలకి ఇబ్బంది కలిగే విధంగా ఎక్కడ కూడా ఇన్స్టాల్ చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. అట్లాగే ప్రతి మండపం దగ్గర కూడా నిర్వాహకులు ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఈవెన్ కంటిన్యూగా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా వాళ్ళు వంతుల వారీగా ఎవరో ఒకరు అక్కడ అవైలబుల్ ఉండా ఉండే విధంగా చూసుకోవాలి. ఆ వినాయకుని ముందు పెట్టే దీపం కానీ, తర్వాత ప్రసాదం కానీ వాటికి చుట్టుపక్కల ఈ కొన్ని అంటే మేకలు అట్లాంటివి పశువులు కానీ ఈ వినాయకునికి డెకరేషన్ చేసే చోట మనం పత్రి అంతా పెడతా ఉంటాము. అవి తినడం కోసం మేకలు కానీ ఇట్లాంటి కొన్ని పశుపక్షాదులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అవి రాకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎల్లవేళలా తీసే అంటే రౌండ్ the clock కూడా నిర్వాహకులు ఎవరో ఒకరు అక్కడ ఉండే విధంగా చూడండి. అట్లాగే వాల్యూమ్ సౌండ్ బాక్సులు కూడా పరిమితికి మీ మించకుండా పెట్టుకోవాలి. అట్లా రాత్రి పది గంటల తర్వాత ఎలాంటి సౌండ్ బాక్స్ కూడా పెట్టుకోవడానికి వీల్లేదు. ఎక్కడైనా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటే అవన్నీ కూడా వల్గారిటీ లేకుండా సినిమా పాటలు అవన్నీ కాకుండా సాంస్కృతిక పాటలు, పద్యాలు కానీ, తర్వాత దేవుని భక్తి పాటలు కానీ అవి మాత్రమే ఉండే విధంగా చూసుకోండి. మేము టైం టు టైం ఇచ్చే పోలీసు వారు ఇచ్చే సూచనలు, తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చే సూచనలు కూడా మీరందరూ కూడా పాటించండి. అట్లాగే ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అంటే శాండ్ బాక్సులు కానీ, డ్రమ్స్, వాటర్ డ్రమ్స్ కానీ కూడా మీరు ఇన్స్టాల్ చేయడం మంచిది. అగ్ని ప్రమాదానికి వీలు లేకుండా, తర్వాత మండపం ఒదిగి ఒరిగి ఎక్కడన్నా పడిపోయడానికి వీలు లేకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.